కారుమూరి సత్యప్రకాష్ గారిని వేదిక మీద రావాల్సింది.
At the same time, I have to submit some issues of public before the Honorable Minister. ఎందుకంటే మన ప్రతినిధులుగా వెళ్తూ నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఇవాళ రీసెంట్గా ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ క్లినికల్ సైకాలజిస్టులు ఒక ఇష్యూ తయారైంది. హర్యానాలో 52%, 4% మంది భర్తలు ఏం చెప్పారంటే, వివాహితులు, మేము లింగ వివక్షకు గురవుతున్నాము, లేడీస్ వివక్ష కాదు, ఇవాళ పురుషులు వివక్షకు గురవుతున్నారు అని చెప్పారు. అదే సందర్భంగా చూసుకున్నట్టయితే All India Association of Clinical Psychologist census ప్రకారం జరిగిన ఆత్మహత్యల్లో 72% పురుషులు చనిపోయారు. భార్యలు చేసే అగాత్యాలు, తప్పుడు కేసులు, డీవీసీలు, 498లు, without clearance of incident, without clearance of time, without clearance of day, without clearance of date. ఎందుకంటే ఏదైనా ఎవడైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి కొట్టాడంటే ఎవడు కొట్టాడు, ఎందుకు కొట్టాడు, ఏ చేత్తో కొట్టాడు, ఏ ఆయుధంతో కొట్టాడు అని అడిగే పరిస్థితి ఉంది. ఇవాళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ మహిళ అయినా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు కూడా వాటిని ఈ స్క్వాష్ చేయండి అని ఒక విషయం చెప్పింది. అదే సందర్భంగా ఇంకో విషయం చెప్తున్నాను నేను. ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ ఈ పెద్దలు చెప్పారు, గోవింద్ బాబు గారు వాళ్ళు, ఒక సీత ఒకే రాముడు ఒకే, అటువంటి విషయాల్ని పార్లమెంట్లో డిస్కస్ చేయవలసిన పరిస్థితి ఉంది. పార్లమెంట్లో దేశ పరికట్లు పద్ధతులు ఏమైపోతున్నాయి?
ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించి 11 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ప్రొఫెషనల్స్ మీట్ హాజరైనటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షురాలు సోదరి శ్రీదేవి గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు ఘంటా ప్రసాద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఛాంబర్కు సంబంధించినటువంటి వివిధ రకాల ప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించారు 2014వ సంవత్సరంలో. ఇప్పుడు 11 సంవత్సరాలు పూర్తయ్యాయి. నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించినప్పుడే చెప్పడం జరిగింది, ఏదైతే 2047 ఉన్నదో 2047 నాటికి భారత్ వికసిత్ భారత్గా వెలుగొందాలనేటువంటి ఒక ఆలోచనని ఆయన దృష్టిలో పెట్టుకుని పరిపాలన ప్రారంభించడం జరిగింది. ఏదైతే సేవా సుపరిపాలన, పేదల యొక్క సంక్షేమమే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి పాలన కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా అంగీకరించాలి. అమృత కాలం, భారతదేశంలో అమృత కాలం 2014లో ప్రారంభమైంది. ఈ అమృత కాలంలో సాధించినటువంటి అభివృద్ధి ద్వారా 2047 నాటికి వికసిత్ భారత్గా భారతదేశం ప్రపంచంలోనే అగ్రభాగాన్ని ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన. ఈవేళ భారతదేశం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. మీ అందరూ కూడా గమనించారు. 2014లో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటికీ 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశం నిన్నగాక మొన్నటి వరకు 5వ ఆర్థిక వ్యవస్థగా తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈవేళ 4వ స్థానంలో ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రాబోయే 1-2 సంవత్సరాల్లో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోంది. ఏదైతే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, ఏదైతే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సమతుల్యం చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ సంక్షేమ కార్యక్రమాల వల్ల అభివృద్ధి ఆగిపోకుండా, అభివృద్ధి కారణంగా సంక్షేమం దెబ్బతినకుండా రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుని చక్కటి పరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇది మనం అందరూ కూడా అంగీకరించాలి. నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఈ దేశంలో పేదలకు పెద్ద ఎత్తున అంత్యోదయ పథకాలను ప్రారంభించారు. ప్రపంచంలో ఏ దేశం కూడా అమలు చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఈవేళ నరేంద్ర మోడీ గారి అధికారంలోకి వచ్చాక భారతదేశంలో చేపట్టడం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలి.
అన్ని వర్గాల ప్రజలు, ఒక గర్భిణీ స్త్రీ నుండి తల్లి కడుపులో ఉన్నటువంటి ప్రాణం పోసుకున్నటువంటి బిడ్డ నుండి వృద్ధుల వరకు అనేక సంక్షేమ కార్యక్రమాల్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ దేశంలో ప్రజలకు పెద్ద ఎత్తున ఆర్థిక భద్రత కల్పించడం జరిగింది. దాదాపు 55 కోట్ల జన్ధన్ ఖాతాలు ఈ దేశంలో ప్రజలు ప్రారంభించడం జరిగింది. బ్యాంకులకు వెళ్ళాలంటే భయపడేటువంటి ప్రజల్ని వేళ బ్యాంకులకు చేరువ చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనడంలో సందేహం. అంతేకాదు, పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందిస్తున్నటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా వారి ఖాతాల్లోకి వేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈ విధంగా సేవ, సుపరిపాలన, పేదల యొక్క సంక్షేమం నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయనేటువంటి విషయాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఈ దేశంలో యువకులకు పెద్ద ఎత్తున స్టార్టప్ కంపెనీల కోసం ప్రోత్సాహం, Make in India, made in India కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున ప్రోత్సాహం, ముద్రా యోజన ద్వారా పెద్ద ఎత్తున హామీలు లేకుండా రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఏదైతే చేతి వృత్తులకు సంబంధించినటువంటి కులాలు ఉన్నాయో వారందరికీ కూడా విశ్వకర్మ యోజన అనేటువంటి పథకం ద్వారా పెద్ద ఎత్తున వారికి ఆయా వృత్తుల్లో శిక్షణ ఇచ్చి వారికి పెద్ద ఎత్తున రుణ సౌకర్యాన్ని కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ విధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందుకే ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రజలు ఎన్నుకున్నారనేటువంటి విషయాన్ని మనంతా కూడా ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ ప్రజలు గ్రహించారు, ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి పాలన అవసరం, భారతీయ జనతా పార్టీ పాలన అవసరం, ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వాలు అవసరం అనేటువంటి విషయాన్ని దేశీయంగా అంతర్జాతీయంగా ఇవాళ భారతదేశం అగ్రభాగాన్ని ఉంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఒకప్పుడు భారతదేశానికి ఈనాటి భారతదేశానికి సంబంధం లేదు. కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించాక భారతదేశం యొక్క శక్తికి సంబంధమే లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలకు పెద్ద ఎత్తున మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. ఒకవేళ ప్రపంచంలోనే అతి శక్తివంతమైనటువంటి దేశం భారతదేశం, అతి శక్తివంతమైనటువంటి దేశం భారతదేశం. ఈవేళ ఒకప్పుడు భారతదేశం ప్రధాని విదేశాలకు పర్యటనకు వెళ్తే అప్పులు అడగడానికి, రుణాలు తీసుకోవడానికి వెళ్తున్నాడు అనేటువంటి నానుడి ప్రపంచం అంతా ఉంటే, ఈవేళ భారతదేశ ప్రధాని విదేశాలకు వెళ్తే సాక్షాత్తు అది అమెరికా అయినా, ఫ్రాన్స్ అయినా, లండన్ అయినా, బ్రిటన్ అయినా, ఇంకోటైనా, ఇదైనా కానీ ఆయా దేశ ప్రధానులు, అధ్యక్షులు విమానాశ్రయాలకు వచ్చి స్వాగతం చెప్పే పరిస్థితి ఈవేళ ప్రపంచ దేశాలు. భారతదేశం యొక్క సహకారం ఇవాళ ప్రపంచం ఎదురు చూస్తుంది. ప్రపంచంలో అనేక దేశాలకు పెద్ద ఎత్తున మనం రుణాలు ఇస్తున్నాం. ఇవాళ ఆయా దేశాల అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాం. ఈరోజు మనం గత 40-50 సంవత్సరాల్లో, 40-50 సంవత్సరాల్లో భారతదేశం ప్రధానులు పర్యటించలేనటువంటి దేశాలను కూడా ఈవేళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పర్యటన చేసి ఆయా దేశాల యొక్క మద్దతును, సంపూర్ణమైనటువంటి మద్దతును పొందుతున్నటువంటి విషయం మనంతా కూడా గ్రహించాం. ఇవాళ పహల్గాం సంఘటన అనంతరం జరిగినటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. 7 బృందాలని 10 మంది, 15, 12 మంది సభ్యులతో ఒక్కో బృందాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు పంపి ఇవాళ భారతదేశం యొక్క మద్దతు ఆయా దేశాల యొక్క పెద్ద ఎత్తున కూడగొట్టింది. ప్రపంచ దేశాలు మనం జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా భారతదేశం వెనకాల ఉన్నాయి, భారతదేశాన్ని పెద్ద ఎత్తున సమర్థించాయనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. ఇది ఏ విధంగా సాధ్యమైందంటే భారతదేశపు ప్రధాని యొక్క సామర్థ్యం కారణంగా సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. పూర్వం ఉన్నటువంటి భారతదేశం కాదు ఇది. చూసాం ఇటీవల కాలంలో పహల్గాం విషయంలో ఆ దేశంలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని ధ్వంసం చేసి, అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేస్ని ధ్వంసం చేసి, అవసరమైతే నీ ఇంటికి వచ్చి నీ మీద దాడి చేస్తామనేటువంటి విధంగా చర్య తీసుకున్నటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారు.
ఈ సందర్భంగా ఆయన ఒక మాట చెప్పారు, రక్తం నీరు కలిసి ప్రవహించం అనేటువంటి విషయాన్ని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. రక్తం వ్యాపారం కలిసి ఉండవు అనేటువంటి విషయాన్ని చెప్పారు. వ్యాపార సంబంధాలను రద్దు చేశారు. నీటి ప్రవాహాన్ని ఆపివేసినటువంటి పరిస్థితి. ఇటువంటి ఒక శక్తివంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించాము వేళ ఈ 11 సంవత్సరాల్లో. రాబోయేటువంటి 2020 నాటికి, 47 నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రరాజ్యంగా ఎదగబోతోంది అనేటువంటి విషయం మనం. అయితే ఈ ఎదుగుదలని జీర్ణించుకోలేనటువంటి శక్తులు కానీ, కొంతమంది వ్యక్తులు కానీ, ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు కానీ భారతదేశం యొక్క అభివృద్ధిని ఏ విధంగా నిరోధించాలి అనేటువంటి విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని శక్తులు కూడా మోడీ గారి నాయకత్వంలో భారతదేశం బలంగా తయారవడానికి అంగీకరించలేనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ దేశంలో కూడా ఉన్నారు. ఈవేళ మోడీ గారు ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకం అందనటువంటి ప్రజలు లేరు అనేటువంటి విషయం కూడా వాస్తవం అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గ్రహించాలి. 14లో భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే జన్ధన్ ఖాతాల పేరుతో పెద్ద ఎత్తున బ్యాంకులకు మహిళలకు జీరో బ్యాలెన్స్ అకౌంట్స్, 5,000 అప్పు కావాలంటే బ్యాంక్ వెళ్ళడానికి భయపడి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని పెట్టుకుని మార్వాడి దగ్గర తాకట్టు పెట్టేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి పరిస్థితుల్లో జీరో బ్యాలెన్స్ అకౌంట్స్లో ఒక్కొక్కరికి 5,000 రూపాయలు ఓడీ సౌకర్యం ఇచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ అనేటువంటి విషయాన్ని సందర్భంగా పెద్ద ఎత్తున బీమా భద్రత కల్పించాడు ఈ దేశంలో ప్రజలకు. ప్రధానమంత్రి సురక్షణ యోజన ద్వారా, ప్రధానమంత్రి జీవన జ్యోతి యోజన ద్వారా కేవలం సంవత్సరానికి 12 రూపాయలు కడితే 2 లక్షల రూపాయల బీమా సౌకర్యాన్ని కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పెద్ద ఎత్తున ఆర్థిక భద్రత కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పెద్ద ఎత్తున ఉద్యోగ భద్రత మేక్ ఇన్ ఇండియా ద్వారా, స్టార్టప్ కంపెనీల ద్వారా కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస యోజన ద్వారా ఈ రాష్ట్రంలోనే 22 లక్షల అర్బన్ గృహాలను నిర్మించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో 2.5 లక్షల గృహాలు నిర్మించి ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ఈ దేశంలో రైతులకు ఎకరానికి 6,000 రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా 18,000 గ్రామాల్లో విద్యుత్ సౌకర్యం లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి నుంచి విద్యుత్ లేనటువంటి గ్రామం లేనటువంటి దిశగా నడిపించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ దేశంలో తాగడానికి శుద్ధమైనటువంటి నీరు లేనటువంటి పరిస్థితుల్లో జలజీవన మిషన్ ద్వారా లక్షల కోట్లు గ్రామాలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ప్రతి గ్రామంలో ఉచితంగా మంచినీటి కుళాయిలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో ప్రతి గ్రామంలో కోటి రూపాయలు, కోటిన్నర గ్రామంలో ఉన్నటువంటి జనాభాని బట్టి ఉచితంగా మంచినీటి ఇచ్చేటువంటి సౌకర్యం, నీరు శుద్ధి చేయడానికి మైక్రో ఫిల్టర్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈవేళ ఏదైతే అంగన్వాడీ కేంద్రాల ద్వారా తల్లి గర్భం దాల్చినటువంటి తల్లికి బిడ్డకి కూడా పెద్ద ఎత్తున పౌష్టికాహారాన్ని సప్లై చేస్తున్నటువంటి విషయం ఏదైతుందో పూర్తిగా నరేంద్ర మోడీ గారు కేంద్రం ద్వారా అందజేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కోడిగుడ్డు మీద కూడా ఫోటో వేసుకుని సప్లై చేసినటువంటి కోడిగుడ్డు కూడా మనదే, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం. ఆత్మనిర్భర్ భారత్, ఆరోగ్య భద్రత కోసం ఆయుష్మాన్ భారత్ ద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పేదలకు ఆరోగ్య భద్రత కల్పించినటువంటి ప్రభుత్వం. ఉజ్వల యోజన ద్వారా పెద్ద ఎత్తున మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పెద్ద ఎత్తున డ్రోన్ని టెక్నాలజీని అభివృద్ధి ద్వారా గ్రామాల్లో డ్రోన్ దీదీలను ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, అభివృద్ధిని అమలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యకలాపాలని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలి. 11 రోజుల పాటు 9వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ప్రజలకు తెలుసు. అయినా మనం వివరించాలి, చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి మద్దతు కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే వికసిత్ భారత్ 2047 ఉన్నదో అందులో మనందరం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి ఉంది ఈ దేశంలో ప్రజలందరూ కూడా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకి సహకరిస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఎంఎస్ఎంఈలకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చింది. ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఇవాళ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం, మంచి ఫలితాలు సాధించాం. రెండు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజున ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్తూ ఉందో ముందు నుంచి డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా అభివృద్ధి మరింత ఎక్కువగా సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెబుతూ ఉంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీ, ఒకే కూటమి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉండడం. చాలా మంది మేధావులు అడిగారు, అంటే రాష్ట్రంలో వేరే పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధికి సహకరించరా అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రాల అభివృద్ధి కేంద్రం సహకరిస్తుంది. అయితే అదే పనిగా కేంద్రంతో తగువులు పెట్టుకోవడం ద్వారా ఆయా రాష్ట్రాల్లో వారి యొక్క వైఫల్యాల్ని కేంద్రం యొక్క వైఫల్యాలుగా చూపించడానికి ప్రయత్నం చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు తమిళనాడులో కానీ అక్కడ వెస్ట్ బెంగాల్లో కానీ పదే పదే కేంద్రంతో అనవసర తగులు పెట్టుకోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఆకర్షించడం ద్వారా వారి తాలూకు వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కేంద్రం మీద దాడి చేయడం, ఈ రకమైనటువంటి పరిస్థితి మంచిది కాదు. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే అభివృద్ధి మరింత స్పీడ్గా పరిగెడుతుంది అనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్పింది. అందులో భాగంగా ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. రాజధాని లేనటువంటి రాష్ట్రంగా తయారైనటువంటి ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది.
పోలవరం ప్రాజెక్టుకి 12,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఏదైతే రాష్ట్రధాని అమరావతికి దేశంలో ఉన్నటువంటి పలు ముఖ్యమైనటువంటి నగరాల నుంచి రైలు కనెక్టివిటీ కోసం కొత్త రైల్వే లైన్కు 2,250 కోట్ల రూపాయలు కేటాయించింది. విశాఖపట్నంలో రైల్వే జోన్ని మంజూరు చేసింది. రామాయపట్నం దగ్గర 90,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని మంజూరు చేసింది. రాంపల్లి దగ్గర గ్రీన్ హైడ్రోజన్ కేంద్రం ఏర్పాటుకి 1,35,000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. అనకాపల్లిలో బల్క్ డ్రగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. శ్రీ సిటీని పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయడానికి 4,500 కోట్లు మంజూరు చేసింది. ఓర్వకల్లుని పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయడానికి 2,800 కోట్లు మంజూరు చేసింది. కొప్పర్తిని పారిశ్రామిక నగరంగా అభివృద్ధి చేయడానికి 2,200 కోట్లు మంజూరు చేసింది. ఈ విధంగా పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్, రహదారులు, రైల్వే కనెక్టివిటీ, కొన్ని వేల కోట్ల రూపాయలతో వేల రైల్వే యొక్క పనులు అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు, కొత్త హైవేస్ పెద్ద ఎత్తున నిర్మించడం, కనెక్టివిటీ ఏదైతే లాజిస్టిక్స్, ఎక్కడైతే లాజిస్టిక్స్ బాగుంటాయో ఆ దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని అందరూ కూడా గ్రహించాలి దయచేసి.